హాయ్ అండి, welcome to versatile Sunitha. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు చాలా సింపుల్ అయిన 2 రెసిపీస్తో వచ్చేసాను. ఒకటి
బెండితో fry and the simplest mango pudding రెసిపీతో వచ్చేసాను. రండి చూద్దాం. ఇక్కడ నేను 2 బంగినపల్లి మామిడి పళ్ళ యొక్క పీల్ తీసేస్తున్నాను. పళ్ళు పండినవిగా ఉండాలి, చక్కగా కమ్మటి వాసనతోటి. మీరు ఒకవేళ ఇదే రకం కాకుండా వేరే రకం యూజ్ చేయాలన్నా యూజ్ చేసుకోవచ్చు. ఆల్ఫోన్జా ఉంది, ఇంకా ఇంకా రకరకాలు ఉన్నాయి కదా, వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకోండి మెత్తటి ప్యూరీలాగా. అయితే కొద్ది భాగం మాత్రము పైన గార్నిషింగ్ కోసమని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోండి. ఆ వాసనకి తట్టుకోలేక నేను తినేసాను. చాలా కమ్మటి వాసన వస్తుందండి మామిడిపండు. మనకు కేజీకి 3 మామిడిపళ్ళు తూగుతాయి కదా, దాంట్లో 2 మామిడిపళ్ళు తీసుకుంటే సరిపోతుంది. సో రెండే రెండు కప్పు పాలతోటి ఈ స్వీట్ చేయబోతున్నాను, చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 మెజరింగ్ కప్స్ ఫుల్ క్రీమ్ మిల్క్ని వేసుకోండి. ఇప్పుడు ఈ పాలు ఒక పొంగు వచ్చే వరకు వెయిట్ చేయాలి.
కొన్నన్ని పాలు
ఈలోపు కొద్దిపాటి పాలల్లో 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోండి. ఇక్కడ పాలు వేడెక్కినాయి కదా, ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్పుడు షుగర్ వేసేసుకొని మొత్తం కరిగే వరకు కలుపుకోండి. ఇప్పుడు షుగర్ డిజాల్వ్ అయిపోయిన ఈ పాలలోకి ఈ కస్టర్డ్ లిక్విడ్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇదిగోండి, కలపగానే మనకి చక్కగా చిక్కబడిపోయింది. ఇంకొక 2 నిమిషాలు ఇలా ఉంచేసి యాలక్కాయల పౌడర్ వేసి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మంచి ఫ్రెష్గా ఉన్న 8 బ్రెడ్ స్లైసెస్ని సైడ్స్ అంతా కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ ఆరిపోకుండా ఉండటానికి మళ్ళీ కవర్లో పెట్టేసుకోండి. ఇదిగోండి, మన చల్లారిన కస్టర్డ్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంది. ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న mango ప్యూరీని వేసేసుకొని కలుపుకోండి. అలాగే దీంట్లోకి హాఫ్ కప్పుడు కొద్దిగా తక్కువ ఫ్రెష్ క్రీమ్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఒక స్క్వేర్ కంటైనర్ తీసుకొని దాంట్లో బాటమ్ లేయర్ మొత్తం మనం తయారు చేసుకున్న mango కస్టర్డ్ని లేయర్ లాగా వేసుకోండి. ఆ తర్వాత 4 బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా పేర్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ దీని మీద ఇంకొక లేయరు కస్టర్డ్ లిక్విడ్ని వేసుకోవాలి. అందుకే నేను ఇందాక కస్టర్డ్ లిక్విడ్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలని చెప్పాను. ఈ విధంగా ఉంటే బ్రెడ్ చక్కగా పీల్చేసుకుంటుంది. పైన కొన్ని టేస్ట్ కోసము ఆల్మండ్ స్లైసెస్, పిస్తా క్రష్ కూడా వేసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ దానిపైన 4 బ్రెడ్ స్లైసెస్ని వేసి మళ్ళీ అదే ప్రాసెస్ని రిపీట్ చేయండి. మనం తయారు చేసుకున్న mango కస్టర్డ్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీని మీద చిన్న చిన్న కట్ చేసుకున్న mango పీసెస్ని వేసేసుకొని, అదేవిధంగా ఆల్మండ్స్, పిస్తా క్రష్ వేసేసుకొని 2 అవర్స్కి ఫ్రిడ్జ్లో పెట్టండి. 2 అవర్స్ తర్వాత చిల్డ్గా సర్వ్ చేయండి. అబ్బా, చల్ల చల్లగా నోటికి తీయగా కమ్మగా భలే ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి.
నోట్లో కరిగిపోతుంది, ఏమి రుచి.
ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే మరి, బాయ్.